Hello friends, welcome to my channel. డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ వచ్చింది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే, డ్వాక్రా మహిళలకు లక్ష రూపాయల సబ్సిడీ కింద ఈ వస్తువు ఇస్తున్నామని కూడా చెప్పిందండి. డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్. సబ్సిడీపై ఈ బైక్, ఈ ఆటో దరఖాస్తుకు సంబంధించి ఇలా చేసుకోండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు కూటమి సర్కార్ మరో శుభవార్త అందించింది. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలతో పాటుగా ప్రత్యేక జాబ్ మేళాలు, ఇతర ప్రయోజనాలు కూడా అందజేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు వారికి ఈ వాహనాల కొనుగోళ్ల విషయంలోనూ సహకరించాలని కూడా నిర్ణయించింది. ఇందులో భాగంగా ఈ బైక్, ఈ ఆటో కొనుగోలు చేసే వారికి రాయితీ ఇవ్వాలని నిర్ణయించిందండి. అలాగే డ్రైవింగ్లో ఉచిత శిక్షణ కూడా ఇవ్వబోతోంది. ఆంధ్రప్రదేశ్ డ్వాక్రా మహిళలకు డ్వాక్రా ఉమెన్ ఈ బైక్ అండ్ ఈ ఆటో సబ్సిడీ అందిస్తుంది. ఇందులో ఈ బైక్ కొనుగోలు చేసేవారికి పన్నెండు వేలు సబ్సిడీ, ఈ ఆటో కొనుగోలు చేసేవారికి ముప్పై వేలు సబ్సిడీ అందిస్తోంది. పెట్టుబడి లేకుండా బ్యాంకు రుణం పొందే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ర్యాపిడ్ ద్వారా నెలకు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఉచిత డ్రైవర్ శిక్షణ కూడా అందుబాటులో ఉంచుతుందని చెప్తున్నారండి గవర్నమెంటు. ఈ విధంగా మహిళలకు ఉచితంగా ఎలక్ట్రానిక్ స్కూటర్లు, ఎలక్ట్రానిక్ ఆటోలు ఇప్పిస్తున్నారు. ఇది దాదాపుగా ఒకవేళ మీరు ఆటో తీసుకుంటే మాత్రం ముప్పై వేలు ఇస్తున్నారు ఉచితంగా. మీరు ఒకవేళ బైక్ తీసుకుంటే మాత్రం ఇరవై వేల వరకు ఉచితంగా గవర్నమెంట్ చెల్లిస్తుంది. ఇది దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనే విషయానికి మనం వద్దాం. దీనికి ప్రధాన అర్హత డ్వాక్రా గ్రూప్ సభ్యురాలు అయి ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇరవై ఒక్క ఏళ్ల నుంచి యాభై ఏళ్ల మధ్య వయసు ఉండాలి. దరఖాస్తు చేసేందుకు జిల్లా మెప్మా కార్యాలయాన్ని సంప్రదించాలి. జిల్లాలో మెప్మా కార్యాలయాలను వెళ్ళి సంప్రదించాలి. అక్కడ డ్రైవింగ్ లైసెన్సు, ఆధారు, డ్వాక్రా ఐడి సమర్పించి దరఖాస్తు ఫారం నింపాలి. పదహైదు రోజుల్లో లబ్ధిదారుని ఎంపిక చేస్తారు. ఎంపికైతే మాత్రం ఈ బైక్ లేదా ఈ ఆటో అందజేస్తారు. అంటే ఎలక్ట్రానిక్ బైక్ లేదా ఎలక్ట్రానిక్ ఆటో అందజేస్తారని కూడా ఇక్కడ చెప్పుకొస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎలక్ట్రానిక్ ఆటోలు ఈ విధంగా ఉంటాయి. అయితే ఈ పథకం ప్రస్తుతం విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, నెల్లూరు, కర్నూలులో అందుబాటులో ఉంది. త్వరలో ఇతర పట్టణాలకు విస్తరిస్తారు. డ్వాక్రా మహిళలకు నిత్యం ఎక్కడో చోటికి ప్రయాణిస్తూ తమ గ్రూపు కార్యాలయాలు నిర్వహించేందుకోసం దీని ద్వారా అవకాశం ఉంటుంది. ఇప్పటికే మహిళలకు రాష్ట్రంలో ఉచిత బస్సు పథకం అమల్లో ఉందండి. అయితే తక్కువ దూరాలకు బస్సు రూటు లేని చోట ఈ ఈ బైక్ లేదా ఆటోలను ఉపయోగించుకోవాలని కూడా భావిస్తున్నారు గవర్నమెంట్.
మొత్తానికి చూస్తున్నారు కదా, డ్వాక్రా మహిళలకు అన్ని విధాలుగా మహిళలు వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడేందుకోసం చాలా పథకాలు, ఉచిత లోన్లు, గవర్నమెంట్ పలు రకాల స్కీమ్స్ తీసుకొస్తున్నారు. అందులో భాగంగా మహిళలకు ఉచితంగా ఆటోలు అలాగే బైకులు ఇస్తున్నారు. దాదాపుగా మీరు ఆటో కొనుగోలు చేయాలనుకుంటే ముప్పై వేలు గవర్నమెంట్ ఉచితంగా మీకు సబ్సిడీ కింద తీసేస్తుంది. బైక్ కొనాలనుకుంటే మాత్రం ఇరవై వేలు తీస్తుంది. మీరు పక్కన ఎక్కడైనా వడ్డీకి తీసుకొని కొనాల్సిన అవసరం లేకుండా గవర్నమెంటే బ్యాంకుల నుంచి అతి తక్కువ వడ్డీ, చెప్పాలంటే సున్నా వడ్డీ కింద లోన్స్ ఇస్తున్నారు. దాంట్లో సబ్సిడీ కింద సబ్సిడీ కింద కూడా బైక్ ఇరవై వేలు తీస్తారు, అలాగే ఆటోకి అయితే ముప్పై వేలు తగ్గిపోతున్నారు. వీటికి సంబంధించి మరింత సమాచారం కావాలంటే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే డ్రైవింగ్ చేయాలనుకుంటున్నారో వారు సచివాలయానికి వెళ్ళి పూర్తిగా తెలుసుకోవచ్చు.